హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అంటే మా సైడ్ అయితే అద్దాల గారెలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అంటే కొన్ని సైడ్లలో చెక్కలు అంటారు, అంటే ఇట్లా ఎండిపోయిన గారెలు అంటారు. అంటే మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే ఏదన్నా పండుగ వస్తే మాత్రం ఏదో ఒకటి చేస్తారు కదా, అందుకే ఈసారి పండగకి ఇవి చేసినాం. చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీ కూడా. దీనికోసం ముందుగా బియ్యం పిండి తీసుకోండి. అంటే వన్ కేజీ బియ్యం తీసుకొని గిర్ని పట్టించి ఇలా, అంటే కొంతమంది జల్లించుకోవచ్చు, లేకుంటే లేదు. దీంట్లోనే ఒక కొన్ని పల్లీలు వేసుకోండి. దీంతో పాటు కాస్తంత అంటే ఈ శనగపప్పు నానబెట్టేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చు. దీంట్లోనే ఇంకాస్తన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. ఇలా నువ్వులు యాడ్ చేసి దీనికి అంటే కొంతమంది స్పైసీ ఎక్కువ కావాలనుకుంటారు, అంటే స్పైసీని ఎవరి ఇష్టం వాళ్ళది. తగినంత కారం కూడా వేసుకోండి, అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. కాస్తంత కొత్తిమీర వేసుకోండి. అంటే కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీంట్లో కాస్తంత కరివేపాకు కూడా వేసుకొని, కాస్తంత జీలకర్ర, కాస్తంత వాము కూడా వేసుకొని ఇలా మొత్తం కలుపుకోండి పిండిని. ఇలా పిండి మొత్తం కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఒక ముద్దలా చేసుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే మీకు మీరు చూస్తానో చూస్తలేదో తెలియదు, కానీ చూస్తే కనుక అంటే ఒక కామెంట్ చేయండి. ఇలా ఒక ముద్దలా చేసుకొని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా ఒక అచ్చు తీసుకొని దానిపైన ఒక కవర్ వేసుకోండి. కవర్ వేసుకొని అంటే దానికి ఆయిల్ ఆయిల్ అంతా అప్లై చేసుకోండి. చేసి ఇలా చూసారా, ఒక ఒక పది నిమిషాలు పావు గంట అలా రెస్ట్ ఇస్తే పిండి అనేది చాలా మెత్తగా అవుద్ది. ఇలా అచ్చు సహాయంతో ఇలా ఒత్తుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని ఇలా కాల్చుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కాల్చుకోండి. ఇలానే మొత్తం చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. అంటే పల్లీలు నువ్వులు అన్నీ వేసాం కాబట్టి ఇంకా కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా తగులుతుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంటే మీ సైడ్ వీటిని ఏమంటారో, అంటే కొన్ని కొన్ని సైడ్లో కొన్ని కొన్ని రకాలుగా పీల్చుకుంటారు కదా. అలా నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంటే మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి.